హాయ్, హలో, నమస్తే, అంతా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. Creators Space కి స్వాగతం, సుస్వాగతం. మామూలుగా ఇలా చెప్తున్నాను అనుకోండి, ఇంకా కాస్త మీ అందరి అభిమానం సంపాదించుకున్న Creators Space ఈ రోజు నుంచి ఇంకా గొప్పగా, ఇంకా పెద్దగా, ఇంకా విస్తృతంగా వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అన్నాను అనుకోండి, ఏమైంది ఈవిడికి అనుకుంటారు, అవునా? ఏదైనా విషయాన్ని ల్యాక్ చేస్తూ కాస్త వివరంగా, లేదా వాళ్ళ బాధని చెప్తూ వివరించుకుంటూ, లేదు వాళ్ళ దగ్గర నుండి స్వానుభూతి పొందుతూ, లేదంటే పొందాలని, లేదంటే వాళ్ళ బాధంతా తడుముకోకుండా చెప్పేయాలనుకున్నారనుకోండి, వినే ఓపిక మీకుందా? ఎవ్వరికీ ఉండదు. వినే ఓపిక ఉన్న స్నేహితుడు కానీ వేరే ఆత్మీయులు కానీ మీకు తగిలి ఉంటే, మీకు ఉండే ఉండి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎంతమంది ఉన్నారో మీ లైఫ్లో ఒకసారి ఆలోచించుకోండి. మీరు చెప్పేదంతా ఓపిగ్గా మీ బాధని, మీ సంతోషాన్ని, మీ మీ ఎలాంటి ఫీలింగ్నైనా భావనైనా వాళ్ళు మనస్ఫూర్తిగా వింటున్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులని లెక్క. అలా నా లైఫ్లో ఇద్దరున్నారు. ఒకటి నా లైఫ్ పార్ట్నర్, ఇంకొకళ్ళు నా కొలీగ్. ఇలా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కానీ వాళ్ళకి ఏదో ఒక టైంలో బా అసలు ల్యాక్ చేస్తుందిరా బాబు, నెమ్మదిగా చెప్పేస్తే బాగుండు కదా, టకటకా చెప్పేయచ్చు కదా అని అనుకుంటారు. కానీ లైఫ్ పార్ట్నర్ ఎందుకు అర్థం చేసుకోవాలి అని అని నేనేం అనను. లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, వేరే ఎవరైనా కానీ ఆత్మీయులైనా స్నేహితులైనా మన బాధని, మన ఫీలింగ్ని, మనం మాట్లాడే విధానాన్ని వాళ్ళు అర్థం చేసుకుని ఓపిక అంటే వాళ్ళు పారిపోవాలని చూసారనుకోండి, అది వేరే విషయం. కానీ వాళ్ళు మన మాటని అర్థం చేసుకుంటున్నారని మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, మనంత అదృష్టవంతులు ఇంకొకళ్ళు లేరు. ఇప్పటి రోజుల్లో మారిపోతున్న కాలంలో చాలామందికి వినే ఓపిక చాలా నశించిపోయింది, తగ్గిపోయింది, అడుగంటిపోతుంది. ఒకప్పుడు రచ్చబండల మీద లేదంటే ఈ చిన్న చిన్న అరుగుల మీద కూర్చొని అలా అట ఇలా అట అని మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో అలా మాట్లాడుకునే వీలు లేదు. ఒకళ్ళ మా మనసులో మాటని ఇంకొకళ్ళకి చెప్పే వీలు లేదు, చెప్పుకోవడం లేదు, చెప్పుకునే టైము లేదు. ఎక్కువగా ఈ స్మార్ట్ ఫోన్స్ పట్టుకొని వాళ్ళ వాళ్ళలో వాళ్ళు ఏదో రీల్స్ అయితే చూస్తున్నారు, కానీ వినే గుణం అనేది నెమ్మది నెమ్మదిగా హరించుకుపోతుంది. మామూలుగా ఏదైనా విషయాన్ని చెప్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు మన విషయాన్ని, మనం చెప్పే విషయాన్ని అర్థం చేసుకుంటున్నారా లేదా అనే విషయాన్ని మనం ఈజీగా కనిపెట్టచ్చు. వాళ్ళు అది పట్టించుకోకుండా మనల్ని మనం చెప్తున్న దాన్ని కాకుండా వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారనుకోండి, ఓహో వీళ్ళకి చెప్పడం ఇష్టం లేదేమో అనుకోవచ్చు. లేదు మనం మనం చెప్తున్న విషయం కాకుండా వాళ్ళు కట్ చేస్తున్నారనుకోండి, అసలు మనం అంటేనే ఇష్టం లేదేమో, మన టాపిక్ అంటేనే కాదు మనం అంటే కూడా ఇష్టం లేదని అర్థం చేసుకోవచ్చు. ఇలా ఎదుటి వ్యక్తి మన బాధని అర్థం చేసుకుంటున్నారా, మనం చెప్పడం అవసరమా, మనం ఏదైనా ఫీలింగ్స్ని వాళ్ళకి షేర్ చేయడం అవసరమా అన్నది కూడా ఆలోచించుకోవాలి.
ఇలాంటి వ్యక్తులు మీ లైఫ్లో కూడా ఉన్నారు అనుకోండి, తక్షణమే మీ పద్ధతన్నా మార్చుకోండి, లేదా మీ ఆత్మీయులు అనుకుంటున్న వాళ్ళన్నా మార్చుకోండి. ఎందుకంటే మనం ఒకరికి విసుగు తెప్పించి ఒకళ్ళకి విసుగుగా చిరాగ్గా ఒక భారంగా మారి వాళ్ళతో బలవంతంగా ఉండడం కన్నా, లేదు ఈ ఈ తతంగం నుండే బయటకు వచ్చేసాం అనుకోండి, జీవితం చాలా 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 బోల్డు మందిని పిలుస్తుందండి, రప్పిస్తుంది. వస్తారు, వెళ్తారు, వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, ఎవరూ శాశ్వతం కాదు. కానీ ఇక్కడతోనే ఎండ్ అయిపోద్దేమోనని భయం పట్టుకుని వాళ్ళ నుండి మనం టార్చర్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళని టార్చర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఒకళ్ళకి మనం మన భావన ఎవరికైనా చెప్పుకుంటున్నామంటే వాళ్ళకి అది టార్చర్ కాకూడదు. వాళ్ళని బాధ పెట్టే హక్కు మనకు లేదు, వాళ్ళని భరించాల్సిన మన కర్మ కూడా మనకు లేదు. కాబట్టి జీవితం అనంతం. అంటే బతికి ఉంటామని కాదు, దానికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళకి అనం అంతు లేదు, దానికి వస్తూనే ఉంటారు. మీరు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం అయ్యే వరకు ఎంతమందిని పలకరిస్తూనో పలుకుతూనో ఉంటారు. అలా ఇంకాస్త ఇంకాస్త వస్తూనే ఉంటారు కదా మన లైఫ్లోకి ఎవరో ఒకళ్ళు మనకు తెలియని వాళ్ళు. పళ్ళు కొనుక్కునే పళ్ళు కొనుక్కుంటున్నాం అనుకోండి, వాడితో కాసేపు మాట్లాడతాం. అలా మన లైఫ్లోకి వచ్చేసినట్టు కాదు, కాకపోతే పరిచయాలు కొన్ని అందరితోని మనం అన్నీ షేర్ చేసుకోలేము. మళ్ళీ ఇక్కడ ఒక ఇంకొక పాయింట్ కూడా ఉంది, మనం అందరికీ చెప్పం అన్ని విషయాలు, మన విషయాలు అయితే అస్సలు చెప్పం. కాస్త ఆత్మీయులు అనుకున్న వాళ్ళు, దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రమే మన విషయాలు చెప్తాం. ఆ చెప్పే మనం అనుకునే వాళ్ళు, మనం చెప్తున్న వాళ్ళు మనల్ని నిర్లక్ష్యం చేశారనుకోండి, అది ఎంత బాధ. మన అనుకున్న వాళ్ళు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు అనుకుంటే ఇంకా దాన్ని ఆ బాధని తట్టుకోలేం. కానీ తట్టుకోవాలి. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా షేర్ చేసుకోగలిగే వాళ్ళు చాలామంది ఉంటారండి. అందరికీ మీకు పెద్ద లిస్ట్ చెప్తారు, బాబాయిలు, పిన్నులు, మామయ్యలు, అత్తలు, ఇలా ఏదో లిస్ట్ చెప్తారు. వాళ్ళకి వాళ్ళ లైఫ్లు ఉంటాయి, వాళ్ళకి మీరు ఇంపార్టెంట్ కాదు, మీరు కూడా ఇంపార్టెంట్ అంతే. మీరే ఇంపార్టెంట్ అయితే అవరు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి సమస్యలు వాళ్ళవి, ఎవరి బాధ్యతలు వాళ్ళవి. కాబట్టి అందరికీ అందరూ అన్నీ అయిపోతారనుకోవడం కూడా పిచ్చితనమే. మనం ఏదన్నా బాధ చెప్తున్నామంటే ఆ ఎదుటివాడు ఓపిగ్గా విని తగిన సలహాయో లేదంటే సూచనో లేదంటే ఏదీ లేకుండా తగ్గినట్టుగా సరేలే పర్వాలేదులే, తగ్గుతుందిలే, అయిపోతుందిలే, ఏం కాదు, కంగారు పడకు అన్నా చాలు అంటే వాడు వింటున్నాడని అర్థం. వినని వాడికి అదే చెవిటి చెవి చెవిటివాడి ముందు శంఖం ఊదడం అంటారు చూసారా, ఆ టైప్లో ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పకుండా మన పని మనం చేసుకుంటూ సైలెంట్గా రామ్ రామ్ చెప్పేసి అక్కడ నుండి బయలుదేరిపోవడమే మంచిది. లేదు ఆ మనుషుల్ని దగ్ దూరం పెట్టడమే మంచిది, లేదా మనం దూరం జరగడమే మంచిది. ఇదే ఇవాళ చెప్పాలనుకున్నది. ఎందుకంటే గడగడగా మాట్లాడే నాలాంటి వాళ్ళకి ఎక్కువగా ఎదురయ్యే సమస్య కాబట్టి ఈరోజు ఈ విషయాన్ని గురించి చెప్తున్నాను అనమాట. రేపు మరో విషయం గురించి చెప్తూ మీ ముందుంటాను. అయితే ఇంత ల్యాగ్ చేయను, సరేనా? నమస్తే.